నాకు
ఏంది?
అబ్బా, నాకు ఇప్పుడు కావాలా? నాకు తెలియదు అనుకో, పిజ్జా పెట్టి కాక.
ఏం కావాలా?
పిజ్జా, పిజ్జా, పిజ్జా కావాలా?
కాదు, నేను మా ఆవతో పిజ్జా చెప్పింది విన్నారా మీరు?
విన్నారా? అంతే లేదా? కావాలి.
అది రియల్ కాదు.
ఏయ్, పెట్టాలి కాదు.
జోక్ జోక్ అంతే.
కావాలి, కావాలి,
కావాలి. చెప్పాలరా.
What is this?
మనం పిజ్జా తినాలంటే మినిమం రిచ్ అయి ఉండాలి.
అబ్బా.
కానీ చాలా ఊరు మేము ఎలా తింటాం చెప్పండి? వీళ్ళేమో బిర్యానీలు, పిజ్జాలు, మండీలు, బర్గర్లు ఇవి అడుగుతున్నారు. చూడండి.
ఇది మా మమ్మీ బ్యాగ్, ఇందులో మొత్తం డబ్బు ఉంది కానీ కాదు, 400.
200
400 కానీ కాదు, 5000 ఉన్నాయి.
ఇట్లా వేపుక తింటారు ఎదవ నా కొడుకులు.
5000.
ఏమనాలి?
సరే.
ఎదవనాయాళ్ళు.
సరే.
ఈడ అందుకే చెప్పేది నేను, మనకు అవన్నీ సెట్ అవ్వవద్దని. పిజ్జా సెట్ అవుతుందా టిప్పు మనకి?
పిజ్జా మనకి సెట్ అవుతుంది బాగా.
చెప్పు.
ఈ బ్యాగ్ లో ఇంత కోట్లు కోట్లు. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. సరే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Bye bye. చూడండి ఫ్రెండ్స్, డైమండ్ పెట్టుకొని డైమండ్ అమ్మితే ఎంత డబ్బులు వస్తాయో. ఈ డైమండ్ అమ్మాలి ఫ్రెండ్స్.
ఇగో డైమండ్ దొరికిందంటే నాకు టిప్పుకో.
ఒక్కటి కాదు.
ఇదిగోండి, ఇది తీసుకుపోయి అమ్ముకొని ఇంకా కోటీశ్వరుడు అయిపోతాడు.
ఇంకా మూడు డైమండ్స్.
ఇది నా హిప్ బెల్ట్ కు ఉంది. ఒకటి కాదు, మూడు ఉన్నాయి. ఆ హిప్ బెల్ట్ కు మూడు ఉంటే మూడు కూడా వీకింది. వెనకాల స్క్రూ టైప్ లో ఉందన్నమాట. దానికి బాగా టైట్ గా వచ్చింది. ఇంతవరకు ఒకసారి కూడా పెట్టుకోలేదు నేను. ఇంకా పెట్టుకోవాలని అనుకున్నా, కూడా వీకేసినాడు వాడు. ఏదైనా అంతే, వాడు ఏది ఉంచుతాడు, ఏది ఉంచడు వాడు అసలు.
ఇదిగో ఫ్రెండ్స్, ఇంత పెట్టుకుంది కట్ట.
అది చూపించు.
కట్ట పెట్టుకున్న అబద్ధం అన్ని వస్తుంది.
అన్ని పిజ్జాలకు పెట్టాలంట.
అన్ని పిజ్జాలే మమ్మీ ఈరోజు.
ఇదేమో ఉడవీకింది పొద్దున, బాగా దెబ్బలు పడ్డాయి అయ్యకు, మంచిగా పడ్డాయి. లగ్గమైంది అలా, సూపర్ అయింది టిప్పుగాడికి.
అవును ఫ్రెండ్స్, మళ్ళీ పడ్డాయి.
చాలా టిప్పు.
అయితే.
ఆ? ఏంది? అది ఆ డ్రెస్ చూడండి, అలా మావది అది.
ఆడుతుంది మా ఫ్రెండ్.
టిప్పుతో ముచ్చట్లు అన్నమాట ఈరోజు.
సరే, bye bye friends. Bye bye. మళ్ళీ వీడియోలో కలుద్దాం.
పిజ్జా అని వాళ్ళ మామతో జస్ట్ అడిగినందుకే పిజ్జాదే పిజ్జాదే అని పీక పట్టుకొని అనుకుంది.
వెళ్తున్నా bye bye. Like and subscribe and description లో లింక్.
లైక్ అండ్ సబ్స్క్రైబ్, డిస్క్రిప్షన్ లో లింక్ అంట.
ఇది కొత్త ఫ్రిడ్జ్ మాట మాట్లాడితే
ఫ్రిడ్జ్ టూర్ చేస్తున్నావా?
మామిడికాయ కానీ ఒకటి, రెండు, మూడు, నాలుగు ఫ్రెండ్స్ మొత్తం. ఇలా మా మమ్మీకి ఒకటి
ఈ జోకులు రోజంతా తింటే నాకు దీంతోనే టైం పాస్ నా బంగారు కొండ. దా.
జోక్.
నా బంగారు.
జోకులు అన్నావా? ఇదిగో చూడు, ఎవరు కోతిన.
ఫ్రిడ్జ్ ఎందుకు తీస్తున్నావురా?
ఈ ఫ్రిడ్జ్ లో మామిడికాయ చాలా ఎప్పుడు తిందామా?
సరదా. సరదా. My lucky charm Tippuగాడు.
నాకు ఫ్రిడ్జ్ లో
కానీ వీడి బట్టలు చూస్తుంటే చాలా బాగున్నాయి కదా ఫ్రెండ్స్.
ఇది నా బట్టలు కాదు ఫ్రెండ్స్, మా మామయ్య.
మామయ్య, కానీ నీకు వేసుకోబుద్ధి అవుతాయి కదా, బాగుండే. ఆ?
దానికి ఇప్పుడు ఒక మామిడికాయ తినేస్తా చూడండి ఎట్లా తింటాను. ఇది మామిడికాయ.
నువ్వు వీడియో వంక పెట్టుకొని మామిడికాయ తినాలని చూడకలే, నాటకాలు అన్ని తెలుసు. మామిడికాయలు పొద్దున తిన్నాడు.
ఒక్కటే తిన్నా అంతే.
ఏ పెద్దది, పెద్ద మామిడిపండు.
ఇంత తిన్నా ఫ్రెండ్స్ నేనైతే ఒకటి పెద్ద.
కానీ ఎక్కువ తింటే వేడి.
ఇంకా పండుగాడేమో ఇంత తిన్నా ఫ్రెండ్స్. నేను తినాలి కదా కొంచెము.
వేడి చేస్తుంది అసలు.
నాకు ఏం లేదు, చల్లగా చేస్తాను.
ఆ?
చల్లగా ఉండ ఫ్రిడ్జ్ లో పెడితే కదా.
ఆ చల్ల కాదు, పిజ్జా తెప్పిస్తలేను, పిజ్జా లేదేం లేదు. పిజ్జా ఏడుంది?
పిజ్జా కావాలి.
పిజ్జా లేదు, గిజ్జా లేదు.
నా దగ్గర పిజ్జా పిజ్జా ఐటమ్స్ కానీ ఉంది.
పిజ్జా.
అబ్బా, ఏం మా ఇక్కడ ఉంది.
బాయ్.
అప్పుడే బాగా అవుతాయి.
ఒకసారి మనం ఏదన్నా మాట అన్నాం అనుకోండి, అస్సలు వదిలిపెట్టరు వీళ్ళైతే విధవనాయాలు. అయితే పిజ్జా గురించి మాట్లాడుతున్నామని పిజ్జా కావాలి పిజ్జా కావాలని గొడవ పెడితే ఇక మొత్తానికైతే నేను వీళ్ళకి తెప్పించాను అనమాట. ఇది స్మాల్ పిజ్జానే, చిన్నదనమాట. అంటే ఫస్ట్ టైం చేయడం ఎట్లా ఉంటుందో ఏందో ఫస్ట్ చూద్దాం ఒక ట్రయల్ అనేసి. ఇది ఏంటంటే చికెన్ కీమా పిజ్జా అంట ఇది. అయితే చేసాము, తొందరగానే వచ్చింది డెలివరీ ఇంటికి కూడా, చాలా స్పీడ్గానే చేశారు. అయితే ఇక టేస్ట్ కూడా ఏదైనా సరే టేస్ట్ కూడా మనకు ప్రైస్ తగ్గట్టే ఉంటుందని ఈ చికెన్కి మా పిజ్జాకి వచ్చేసి ప్రైజు 180 రూపీస్ ఏమో పడింది. ఇక టేస్ట్ కూడా బాగానే ఉంది, ఓకే. పిల్లలకు మనకైనా కూడా బాగానే ఉందన్నమాట తినడానికైతే. ఇక పైన టాపింగ్స్కి కూడా మనకి పెప్పర్ అండ్ చిల్లీ ఫ్లేక్స్ ఉంటాయి కదా, చిల్లీ ఫ్లేక్స్ ఇచ్చారు అండ్ మళ్ళీ పెప్పర్ కూడా ఇచ్చారనమాట. కొంచెం అంటే కొంచెం ఘాటుగా తినే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఒకవేళ కావాలనుకుంటే ఈ రెండు పైకి టాపింగ్స్కి వేసుకోవడానికి ఉంటాయి అనేసి ఈ రెండు కూడా మనకి పొట్లాలు ఇచ్చిర్రు అనమాట. ఇంకా వాటిని పైన చల్లి ఇంకా పిల్లలకైతే ఇక చెరొక్కటి ఇచ్చిన. ఫస్ట్ టైం టేస్ట్ చేస్తారు, ఎట్లుంటుందో మరి అలా రియాక్షన్ చూడాలి మనము. అప్పట్లో నిజం చెప్పాలంటే మనకి పిజ్జాలు గిజ్జాలు ఇవైతే ఏం తెలియవు మనకు. కానీ వీళ్ళతోటి వీళ్ళ ముందు ఏదన్నా అంటే చాలు ఇక ఫస్ట్ ఏదన్నా మాట్లాడితే ఇంకా అది కావాలి కావాలంటారు. సరే ఇక మనకు వీలైనంత వరకు మనం కూడా ట్రై చేయాలి కాబట్టి ఎట్లాగో అవైలబుల్ దగ్గరనే ఉన్నాయి కాబట్టి ఇక ఆర్డర్ చేస్తే ఇక వెంటనే వచ్చేసింది. జస్ట్ ఒక 15 మినిట్స్లోనే వచ్చేసింది అనమాట. ఇక వాళ్ళతో పాటే నేను కూడా ఇక వీడియోలో టేస్ట్ ఎట్లుందో చెప్పడానికి అనేసి నేను కూడా తీసుకొని తిని అట్లా చూపిస్తున్నాను అనమాట. టేస్ట్ అయితే బాగానే ఉంది. 180 రూపీస్కి చికెన్ కీమా చీజ్ పిజ్జా అనమాట. బాగుంది, టేస్ట్ అయితే బాగానే ఉంది. పిల్లలైతే ఎంజాయ్ చేశారనమాట ఈ పిజ్జాని.